వెల్కమ్ టు తెలంగాణ న్యూస్ కామారెడ్డి తన సొంత ఇంటిని కూల్చి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేసిన ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి దీంతో మరోసారి వార్తలో నిలిచిన ఎమ్మెల్యే అడ్లూరు రోడ్లో గల తన ఇంటిని సంబంధిత శాఖల అధికారులతో కలిసి రోడ్డు వెడల్పు కోసం ఇంటిని జేసి కూల్చివేశారు కామారెడ్డిలో ఇతర పార్టీల నాయకులకు ఇది సవాల్గా మారింది ಆ ಫೋನ್ ಸರ್ಪ ನೀವು ನೋಡಬೇಕು ನಾವು ಅರ್ಜನಾಗುತ್ತೆ ನೀವು ತಿಳಿದ್ರೆ ಅಲ್ಲಿ ಒಟ್ಟು ಬಿಟ್ಟಾರ ಬಾಲಕೃಷ್ಣನ ರಾತ್ರಿ ರಾತ್ರಿ ಅಡಗ ఇది మీ చోట్ల భూమి వదలాల్సిన అవసరం లేదా చోట పెద్ద పెద్ద మంచి సైట్ వదిలేసింది ఒక సొల్యూషన్ కావాలంటే కష్టం ఉంటుంది పెయిన్ ఉంటుంది బాధ ఉంటుంది భరించాలి తప్పదు ఒకసారి ఎన్న కెమెరా తీసుకుంటే మీ సర్వీస్లో కూడా ఇది ఒక మంచి ప్రోగ్రామ్ కనిపిస్తుంది కదా ఇదేం తప్ప ప్రోగ్రామ్ మీరు ఏమనుకున్నారు మొత్తం తీసుకుంటారు

Yeah, but... ఈ రోజు కామారెడ్డి నియోజకవర్గంలో కామారెడ్డి పట్టణంలో ఎక్కడైతే ప్రజా రవాణాకు ఇబ్బంది అవుతున్నారో ఆ ప్రజా రవాణాకు ఇబ్బంది కాకుండా కార్యక్రమాలు పెట్టాలనేది ఒక ఆలోచనతో పనులు మొదలు పెట్టడానికి సిద్ధమైంది ఇందులో ప్రజలు ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు ఎక్కడ కూడా ఎవరికి నష్టం ఉండదు ఏదైతే రోడ్డు మీద నల్ల పొక్కలు పెట్టుకున్నారో రోడ్డు మీద ఎంక్రోచ్మెంట్ అయ్యేది సెట్ చేసి వాళ్ళకు కొంచెం బ్యాక్ కావాలని చెప్పి నాకు ఇవాళ మొట్టమొదటిగా నా ఇంటిని నేను కూడగొట్టి రోడ్డు మీద రోడ్డుని ఇరవై నాలుగు రీట్ రోడ్డుని కలెక్ట్ పెట్టిపోయే రోడ్డుని వండూరు రోడ్డుని ఇరవై నాలుగు త్రిట్లో ఆరోగ్య సాంక్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా భూమి ఇవ్వడానికి ఇటును ఇవాళ నా ఇటునే నేను ఇవ్వడానికి సిద్ధమైందో అది కూడగొడుతున్నాను ఇదేదో గొప్ప విషయమో త్యాగం చేస్తుందానికి కాదు నేను చెప్తాను ఏదైతే ముఖ్యమైన వ్యక్తి ఉన్నాను రాజు పద్ధతిగా ఉంటే ప్రజలు కూడా కొందరిగా రాజు తప్పుడు పనులు చేస్తే ప్రజలు కూడా ఇబ్బందులు అవుతారు కాబట్టి ఎందుకంటే నేను ఒక ఎమ్మెల్యే ఈ నియోజకవర్గం కాదు మొట్టమొదటిగా నేనే కోల్పోతే ప్రజలు దాన్ని అర్థం చేసుకొని ఎక్కడైతే వాళ్ళ రోడ్డు రాకుండా రోడ్ల మీద వచ్చి ఆక్రమణ చేసినా వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు జరగాలని నాకు కోరిక అలా ఎవరిని ఇబ్బంది పెట్టాలని నాకు లేదు ఎవరిని ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు రోడ్డు వైడెనింగ్ కోసము అంటే ఇరవై నాలుగు ఫీట్లు మాస్టర్ ప్లాన్ ప్రకారము ఎనభై ఫీట్లు చేయాలి కానీ ఇవాళ ఇంట్లను ఇబ్బంది పెట్టాలనే ఆలోచన లేదు కానీ రోడ్డుకు కావలసిన స్థలం మాత్రం ఉన్నది ఆ స్థలంలో మాత్రం రోడ్లలో నల్ల మొక్కలు తవ్వి రోడ్లలో పార్కింగ్ చేసి బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్ నుంచి ఇందిరా చౌక్ నుంచి మొదలు పెడితే మా ఇంటి వరకు అదే సమస్య ఉంది కాబట్టి నేను మా ఇంటి నుంచే మార్పు మొదలు కావాలని మా ఇల్లుని చూసేసి ఇవాళ ఆర్ అండ్బి ఇంజనీర్ శాఖ నుంచి మున్సిపల్ శాఖ వాళ్ళని ఎలక్ట్రికల్ శాఖ వాళ్ళని తెలిసి రోడ్డు మ్యాప్ ఒకటి తయారు చేసి నెల ఇది కంప్లీట్ కావాలని చూస్తున్నాం దయచేసి ప్రజలు ఎవరైనా సరే ఎక్కడైనా సరే రోడ్డు వైడనింగ్ జరుగుతున్నప్పుడు నల్లపొక్కలు రోడ్లలో ఉన్న ఒకవేళ నల్ల పొక్కలు కాకుండా మీరు మీరు అవసరం ఉన్నది కదా ఖాళీ కదా లేదా చెట్టు ముందరి వేసినా అవి అంతల మీదే తీసేసుకుంటే రోడ్లు వెంటలు పెట్టే అవకాశం ఇళ్ళ జోలికి ఎవరు రారు దుకాణాల జోలికి ఎవరు రారు కానీ రోడ్డు ఎంతైతే ఉండాలో డోర్ టు డోర్ ఆ రోడ్డు మొత్తము మా అవుతుంది యాజ్ పర్ రూల్ ప్రకారంగా ఇరవై నాలుగు ఫీట్లు ఉండాల్సిన రోడ్డును ఇరవై నాలుగు ఫీట్లో ఇస్తారు ఇక్కడ ఏదైతే రోడ్డు మీదకి వచ్చినో వాళ్ళు మాత్రం ఆ నల్ల ఒక్కల్ని తీసేయాలనేది నేను వేడుకుంటున్నాం కామారెడ్డిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ మొదలవుతాయి ఇది ఆరంభం మాత్రమే దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలా రాబోయే కాలంలో ఇండ్లు కట్టేవాళ్ళయి రాబోయే కాలంలో కమర్షియల్ బిల్డింగ్లు కట్టేవాళ్ళైనా దయచేసి కక్కుర్తుబడి ఒక గజం ముందుకొస్తా ఏమవుతుంది ఎవరేమంటారు ఎమ్మెల్యేకి పైసలు ఇస్తా అయిపోయా లేకుండా అధికారులకు పైసలు ఇస్తా అయిపోయా అనే ఆలోచన మానుకొని దయచేసి మీ లిమిటెడ్లో మీకు ఏదైతే పర్మిషన్ ఇచ్చారో లీగల్గా ఆ పర్మిషన్లో మీరు కట్టుకోండి మీకు అలాంటిది లీగల్గా ఉన్నప్పుడు ఏదైనా ఇబ్బంది వస్తే ఆ పర్మిషన్లకు ఇబ్బంది వస్తే మీరు నన్ను సంప్రదించవచ్చు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంకి వచ్చి మీరు ఒక అప్లికేషన్ ఇచ్చిపోతే సరిపోయి నేను కలవకున్నా సరే మీకు పనులు అవుతాయని కామారెడ్డి పట్టణ ప్రజలకు నేను చెప్తున్నాను అన్న మాస్టర్ ప్లాన్ పాత మాస్టర్ ప్లాన్ ప్రకారంగా ఇది ఎయిటీ ఫీట్ రోడ్ పాత బస్ స్టాండ్ నుంచి ఇక్కడ దాకా ఎయిటీ ఫీట్ అంటే ఇప్పుడు ఇండ్లు తీయాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు ఇండ్లు తీయాల్సిన అవసరం లేదు రోడ్డు వెడల్పు చేస్తే పొక్కలన్నీ గుడిపేసి రోడ్డు వెడల్పు అయితే ఆటోమేటిక్గా ఆ ఇళ్లలో ఉన్నవారు వాళ్ళంతల వాళ్ళే రేపు పొద్దున అవసరం అనుకున్న వాళ్ళు సెట్ బ్యాక్ అవుతారు దాంట్లో ఇబ్బంది లేదు కాబట్టి ఫస్ట్ రోడ్డు విస్తరణ చేస్తాం మాస్టర్ ప్లాన్ ప్రకారంగానే కామారెడ్డి ఉంటుంది ఇది మాత్రం గ్యారెంటీ కానీ రానున్న కాలంలో అవుతుంది ఒకే రోజు అందరిని ఇబ్బంది పెట్టాలా అనే ఆలోచన లేదు ఒక్కొక్క విడతల వారిగా ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క రోడ్డు ఇది అభివృద్ధి చెందుకుంటా పోతుంది